హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ welcome to my channel. హెల్తీగా, Tasty గా, క్రిస్పీగా బియ్యం పిండి చెక్కలు ఎలా చేయాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో చూపించే ముందు ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఒకసారి ప్రెస్ చేయండి. ఫర్దర్గా నేను ఏ వీడియోస్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుందన్నమాట. ఎక్కువగా మనం సంక్రాంతి టైంలోని ఈ బియ్యం పిండి చెక్కల్ని చేసుకుంటాము. ఇది ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా బాగుంటుందన్నమాట. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటాము. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. మనం ఒక బౌల్ అయితే తీసుకొని పెసరపప్పుని అయితే వేసుకోవాలి. పెసరపప్పుని వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని కూడా తీసుకొని ఈ రెండింటిని బాగా ఒక 2-3 సార్లు అయితే మనం కడిగైతే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని నానబెట్టుకొని ఒక 2 అవర్స్ అయితే ఉంచుకోవాలి. 1 అవర్ అయినా ఉంచుకోవచ్చు, బట్ 2 అవర్స్ ఉంచుకుంటే మనం చెక్కలు చేసేటప్పుడు, చెక్కలు తినేటప్పుడు ఏంటంటే సగ్గుబియ్యం గట్టిగా తగలకుండా మెత్తగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి 2 అవర్స్ నానబెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట తినేటప్పుడు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని వెల్లుల్లిపాయలు, అలాగే ఒక అల్లం ముక్క, ధనియాలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా రైస్ ఫ్లోర్ అనేది అవైలబుల్ అవుతుంది, బియ్యం పిండి. దీనికోసం మిల్లు కూడా పట్టించే అవసరం లేదు, మీరు ఎక్కువగా కష్టపడక్కర్లేదు, ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు నేను ఒక 2 కప్పులు బియ్యం పిండితోని ఈ చెక్కలు అనేది చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చిమిరపకాయల పేస్టు, అలాగే జీలకర్ర, వాటర్తో సహా నేను పెసరపప్పు సగ్గుబియ్యాన్ని వేసేసాను, నానబెట్టుకొని ఉంచుకున్నాను కదా. అలాగే కొంచెం వెన్న వేసుకొని మొత్తం పిండి అంతా బాగా కలిసేలా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సగ్గుబియ్యం ఇంకా పెసరపప్పు నానబెట్టిన వాటర్ కూడా మీరు కలిపేసి వేసేస్తే చాలా బాగుంటుంది. నేను కూడా ఒక యూట్యూబ్లో చూసే చేశాను, ఇది సెకండ్ టైం అనమాట. ఇప్పుడు ఇందులోకి నీరు మనం కాచిన నీరే వేయాలి, మరగబెట్టిన నీరే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని చపాతీ ముద్దలా మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెం హీట్ వాటర్ వేసుకొని, వేడి నీళ్ళు వేసుకొని ఇలా చేత్తో అయితే కలుపుకుంటున్నాను. దీంట్లోకి ఖచ్చితంగా మనం వేడి నీళ్ళు మరగబెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, పిండి అంతా అయితే ఇలా కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఒక తడి క్లాత్ వేసి ఒక పావు గంట ఉంచుకోండి. పావు గంట అయిన తర్వాత బాల్స్ అన్నీ ఒకేసారి చేసుకోవద్దు. మీరు ఎన్ని అయితే చెక్కలు పెట్టుకుంటారో చేసుకోవాలనుకుంటున్నారో అన్ని బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకొని మిగతాది ఒక వెట్ క్లాత్తోని కవర్ చేసేసేయండి. అలా అయితే పిండంతా అన్నీ ఒకసారి చేసేసుకుంటే బాల్స్ పిండంతా మీకు ఆరిపోయినట్టు అయిపోతుంది. చేతికి ఆయిల్ రాసుకోండి. ఇక్కడ వీడియోలో స్కిప్ అయిపోయింది, నేనైతే ఆయిల్ రాసుకున్నాను, వీడియో అయితే తీసుకోవడం మర్చిపోయాను అనమాట. ఇలాగా నిమ్మ సైజు లాగా బాల్స్ అయితే చుట్టుకోండి. ఇప్పుడు నేను ఆయిల్ కవర్ చూపిస్తున్నాను. యాక్చువల్గా పూరీలు ఒత్తుకునేది అయితే ఉంటుంది, బట్ నా దగ్గర లేదు, అందుకని చెప్పేసి ఇలా ఆయిల్ కవర్నే చేశాను. నేను ఫస్ట్ గ్లాస్తో అయితే చూపిస్తున్నాను. ఇలా గ్లాస్ ఆయిల్ కవర్ మీద ఈ బాల్ పెట్టేసి ఇలా గ్లాస్తో అయితే అంచేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, చెక్కలు ఎంత సన్నగా ఉంటే అంత క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు గ్లాస్తో చేయలేకపోయిన వాళ్ళు ఇలా చిన్న కూర గిన్నెలు ఉంటాయి కదా, వాటితో కూడా ఇలాగా ప్రెస్ చేసుకుంటే మీకు ఈజీగా చెక్కలు అనేవి వచ్చేస్తాయి. సో నేను ఇక్కడ నా దగ్గర పూరి ఒత్తే మిషన్ లేదు కాబట్టి ఇలాగా గ్లాస్ కానీ బౌల్ కానీ యూస్ చేసి చెక్కలు అయితే చేసుకున్నాను. గుర్తుపెట్టుకోండి, చెక్కలు సన్నగా ఉంటేనే మంచిది. ఇప్పుడు ఒక్కొక్క చెక్కలు చేసుకునే కన్నా ఈజీగా చూపిస్తున్నాను. అన్నీ ఒక 4-5 బాల్స్ తీసుకొని ఇలాగా గ్యాప్ గ్యాప్ పెట్టుకొని మీరు ఏంటంటే ఒక కవర్లోని బౌల్ పెట్టేసి క్లోజ్ చేసి ఆ కవర్కి ఆయిల్ రాసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒత్తుకుంటే మీకు టైం అంతగా తీసుకోదనమాట. అలాగే చెక్కలన్నీ ఇలా చేసుకొని ఫస్ట్ అయితే పక్కన పెట్టుకోండి. మిగతా పిండి మీద మీరు వెట్ క్లాత్ వేసి ఉంచండి, లేకపోతే పిండి అంతా ఆరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వదలండి. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం ఫస్ట్ హై ఫ్లేమ్లోని కొంచెం సేపు ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా చెక్కలను అయితే వేపుకోండి. ఫస్ట్ మొదటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి వేపేసుకుంటే మీకు బయటంతా రంగు మారిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి చెక్కలు అనేవి చాలా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వీడియో మధ్యలో ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను. మొన్న నేను కిచెన్ టూర్ చేశాను కదండి, దానికి వ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయి. నిజంగా చాలా చాలా thanks అండి. అండ్ బట్ సబ్స్క్రైబ్ చేసి చూస్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యిందును. అసలు ఆ వీడియో రీచ్ అయితే చాలా బాగా వచ్చింది.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ అందరి ప్రేమ అభిమానం నా పైన ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా నిజంగా కోరుకుంటున్నానండి. నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు చాలా భయపడ్డాను, అసలు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో, అసలు వ్యూస్ వస్తాయో లేదని. బట్ మొన్న కిచెన్ టూర్ చేసేటప్పుడు వ్యూస్ చూసి నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. బట్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ప్రేమ అభిమానం నాపై ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇప్పుడు ఈ చెక్కలు అనేది మనం సిమ్లో పెట్టి ఇలా వేయించుకున్నాం కదా, చూడండి ఇలాగా మనం ఎంత సన్నగా చెక్కల్ని ఒత్తుకుంటే అంత క్రిస్పీగా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇది మనం టిష్యూ పేపర్ వేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకుంటే ఈవినింగ్ టీ టైంలో స్నాక్లా చాలా చాలా బాగుంటుందన్నమాట. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ఒకసారి ప్రెస్ చేస్తే ఫర్దర్గా నేను ఏ వీడియోస్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుందన్నమాట. నా వీడియో ఇంతసేపు ఓపికగా వాచ్ చేసినందుకు చాలా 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 thanks అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.